అచ్చమైన ఆంధ్ర స్టయిల్ యేట మాంసం కూర. హాయ్ అండి, welcome to Jatin VLOGS. అబ్బా, ఇది ఎవరికి రాదు అంటారా? ఒక్కసారి ఈ స్టైల్లో కూడా చూసేయండి. ముందుగా మాంసాన్ని శుభ్రం చేసేసుకోండి. మసాలా మాత్రం నేనైతే రోట్లో దంచుతున్నాను, ఎందుకంటే ఆంధ్ర స్టైల్ అన్నాను కదా, సో అలాగే చూపించేస్తున్నాను అనమాట. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లామగ్గులు మీకు నచ్చిన మసాలాలు వేసుకుని శుభ్రంగా దంచేయండి. దంచిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకుని మొత్తంగా దంచేసుకోండి. నేను ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కోయలు మాత్రం బాగా కోస్తుంది. సో ఇలాగ మొత్తంగా పేస్ట్లా చేసేసుకోండి. తర్వాత కుక్కర్ పెట్టేసుకుని ఒక 6 నుంచి 7 విజిల్స్ వరకు వేయనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని శుభ్రంగా మగ్గనివ్వండి. ఎంత బాగా మగ్గిందో అంత బాగుంటుందని మాత్రం గుర్తుంచుకోండి. బాగా మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లోకి మటన్ వేసుకుని కారం, ఉప్పు వేసుకుని, నేనైతే కల్లుప్పు వేస్తున్నాను, మీకు నచ్చింది మీరు వేసేసుకోండి. కాసేపు కారం ముక్కలకి పట్టేటట్టుగా తిప్పుకొని అందులోకి కావాల్సినన్ని వాటర్ వేసుకోండి. కరివేపాకు, కొత్తిమీర పక్కా వేయాల్సిందే కదా. మాకు కరివేపాకు చెట్టు చిన్న చెట్టు మొదలైంది. సో దాని నుంచి ఫ్రెష్గా ఒక రవ్వ తీసుకున్నాను. అది ఆ కర్రీలోకి వేసి ఇంకొక కట్ట కొత్తిమీర తీసుకుని శుభ్రంగా తరిగేసాను. కొత్తిమీర కర్రీలో వేసి శుభ్రంగా ఉడకనిచ్చి మటన్ మసాలా వేసి దగ్గరికి అయ్యాక దింపేసుకోవటమే.
కొంచెం.
గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసొద్దు. Thanks for watching అండి. బాయ్.